Okay madam.
కొత్త యాప్, కొత్త వెబ్సైట్, కొత్త విధానం కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. దానికి మనం ఈరోజు మన హానరబుల్ సీఎం గారు కూడా ఇనాగ్రేట్ చేశారు. కొత్త వెబ్సైట్ని లాంచ్ కూడా చేయడం జరిగింది. మాకు చాలా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. What is different from tomorrow's, మీ అందరూ ఎవరికైనా పబ్లిక్ శాండ్ కావాలంటే there is a sand portal. So దాంట్లో మీరు డైరెక్ట్గా మీకు ఎంత శాండ్ కావాలి, అందులో డ్రాప్ డౌన్లో ఎక్కడెక్కడ రీచెస్ ఉన్నాయని వస్తుంది. ఆ రీచెస్ మీరు క్లిక్ చేసుకొని అక్కడ నుంచి ఎన్ని మెట్రిక్ టన్ శాండ్ కావాలి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు పెట్టుకోగానే ఆటోమేటిక్గా మీకు ఏ వెహికల్స్ ఎన్పానల్ అయి ఉన్నాయో ఆ వెహికల్స్ లిస్ట్ వస్తుంది. అందులో బై డిఫాల్ట్ అదే ఒక వెహికల్ సెలెక్ట్ చేసేసి ఆ వెహికల్ కూడా అక్కడ పంపించడం జరుగుతుంది. ఇప్పుడు దాకా ఈ సిస్టమ్ అంతా మనం ఫిజికల్గా కుక్కునూరు పరిధిలో మన ఉన్న శాండ్ రీచెస్ దగ్గరికి మనం ఈ ఈ ఆన్లైన్ సిస్టమ్ అంతా చేయడం జరిగింది. సో రేపు నుంచి ఇవన్నీ ఆన్లైనే. సో ప్రజలు కూడా డైరెక్ట్గా ఇంటి నుంచి ఆ వెబ్సైట్ క్లిక్ చేసి చేసుకోవచ్చు. సో ఆన్లైన్ సిస్టమ్ తెలియని వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు అంటే ఎవ్రీ సచివాలయం పాయింట్ని కూడా మేము రిజిస్ట్రేషన్ పాయింట్గా పెట్టి ఉన్నాము. వాళ్ళకి సఫిషియంట్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది త్రూ ఎంపీడీఓస్. సో అక్కడ కూడా వెళ్తేనో మీకు ఎక్కడ శాండ్ కావాలి, ఏ రీచెస్ కావాలి కొన్ని క్వశ్చన్స్ ఉంటుంది. ఆన్లైన్లోనే మీరు సెలెక్ట్ చేసేసి వాళ్ళు కూడా మీకు శాండ్ ఒక రిజిస్ట్రేషన్ చేయడానికి ఇప్పుడు మనం ఫెసిలిటేట్ చేసి ఉన్నాము. సో ఇది రెండు మీకు శాండ్ కావాలంటే చేయవలసిన రెస్పా ప్రాసెస్. అది కాకుండా మనము జిల్లా యంత్రాంగం ఏం చేసిందంటే ఇది కావాల్సిన అందరికీ మంచి ట్రైనింగ్లు ఇవ్వడం జరిగింది. చాలాసార్లు ట్రైనింగ్ ఇచ్చాము. ఈ యాప్ పరంగా కానీ వెబ్సైట్ పరంగా కానీ దాంట్లో పనిచేస్తున్న సచివాలయం స్టాఫ్స్ అందరికీ మనం సఫిషియంట్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో మనకు రెండు బాగా ఉన్నాయి దీంట్లో. ఒకటి మన ఓన్ ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇవ్వడం, రెండోది ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళని ఎంపానల్ చేయించడం. సో ఒక వన్ ఫార్టీ వన్ ట్రాన్స్పోర్టర్స్ ముందుకు వచ్చారు ఈ ఫ్రీ శాండ్ పాలసీలో మేము రిజిస్టర్ చేసుకుంటామని. సో దానికి ఎంపానల్ అయిన తర్వాత వాళ్ళకి కూడా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చి వాళ్ళని లైన్లో తీసుకోవడం జరిగింది. సో అందులో ఇప్పుడు ప్రాసెస్ ఇంకా నడుస్తున్నాయి. ఇంట్రెస్టెడ్ ట్రాన్స్పోర్టర్స్ కూడా మా దగ్గర వచ్చి మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుంటే ఆటోమేటిక్గా యాపే సెలెక్ట్ చేసుకుంటుంది ఎవరు క్లోజెస్ట్గా ఉన్నారో రీచ్ దగ్గర అని చెప్పేసి. సో సెలెక్ట్ చేసుకొని వాళ్ళని శాండ్ పాయింట్కి పంపిస్తుంది. సో అది కాకుండా ప్రస్తుతానికి మనము ఎయిత్ నాటికి లాంచ్ చేసాము. సో అప్పటికి around eighty five thousand metric tons ఉండదు. మనం almost last two and half months ఇప్పటికి twenty nine thousand metric tons దాకా మనకు శాండ్స్ ఉన్నాయి. మనకు ఉన్న మూడు పాయింట్లో ఎక్కువ డిమాండ్ ఉన్నది ఇబ్రాహీంపేటలో, కుకునూరులో ఉన్న ఇబ్రాహీంపేట రీచే. సో అక్కడికి twenty nine thousand metric tons ఉన్నాయి. సో మ్యాక్సిమం మనకు consumption eight hundred to thousand metric tons ఆ శాండ్ డిపోట్లో ఉన్నాయి. So around twenty nine days వస్తుంది అనుకుంటున్నాం. అది కాకుండా ఈ కొత్త శాండ్ పాలసీలో మనకు పెద్ద అడ్వాంటేజ్ ఏదంటే మోస్ట్ ఆఫ్ the public పక్క ఉన్న కోవూరుకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి గతంలో అదే డిఎల్ఎస్సి ద్వారా మనకు కష్టంగా ఉందని కొన్ని కంప్లైంట్స్ వస్తుంది. కానీ ఈసారి ఎవరైనా ఎక్కడైనా మనకు అడ్జసెంట్ మూడు జిల్లాల్లో కూడా మ్యాప్ చేసి ఉన్నారు కాబట్టి ఎక్కడికి కావాలన్న ఆప్షన్లో కూడా మనకు కొవ్వూరు కూడా వస్తుంది. సో ఇంకా అలాంటి ఇబ్బందులు కూడా రా రాదు. అలా ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేస్తే కూడా మా దృష్టికి తీసుకురావచ్చు. మనకు ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఒకటి కలెక్టరేట్లో ఓపెన్ చేసాము. సో ఆ ఫెసిలిటేషన్ సెంటర్కి వచ్చి మీ ప్రాబ్లం ఏంటో చెప్తేను ఆర్ టోల్ ఫ్రీ నెంబర్ మనం గతంలో ఏమి ఇచ్చామో అదే నెంబరే ఉన్నాయి. ఆ నెంబర్కి ఫోన్ చేసి ఏమైనా ఇబ్బంది ఉన్నాయి, ప్రాబ్లం ఉన్నాయి, site problem, any problem regarding sand or any complaint regarding క్వాలిటీయో, మేము చేసిన పనిలో ఏమైనా మీకు కంప్లైంట్స్ ఉంటేనో, డిసాటిస్ఫాక్షన్ ఉంటేనో కూడా మాకు ఫోన్ చేయవచ్చు. సో ఒక సిక్స్టీ సిక్స్ సచివాలయం స్టాఫ్స్ని ఓన్లీ ఫర్ ఈ ఫెసిలిటేషన్ పర్పస్కి మాత్రం పెట్టి ఉన్నాము. Five hundred and seventy two సచివాలయంస్ plus అర్బన్లో ఉన్న సచివాలయం మొత్తం కలిపి సిక్స్ not five సచివాలయంస్ కూడా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఏపీ శాండ్ పోర్టల్ కూడా రెడీ అయిపోయింది. రేపు నుంచి దాంట్లోనే మనం చేయబోతున్నాము. కంట్రోల్ రూమ్ నంబర్ మళ్ళీ చెప్తాను, రెండు కంట్రోల్ రూమ్ నెంబర్ ఉన్నాయి. ఒకటి one eight double zero four two five six zero two five, అది ఒక కంట్రోల్ రూమ్ నెంబర్ ఉంది. ఇంకా ఒకటి zero double eight one double two three four zero one four. So ఈ రెండు నెంబర్కి ఫోన్ చేయవచ్చు. I will give the details also. ఇది కాకుండా మనకు సీఎం గారు చెప్పింది ఫ్రీ శాండ్. సో ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎవరికి ఎక్కడ ఏ రీచ్లో కావాలో వాళ్ళు వెళ్ళి వాళ్ళే ఆప్షన్ ఇచ్చుకొని ఓన్లీ ఆ ట్రాన్స్పోర్టేషన్ ఫీజు వరకుమే మనం వాళ్ళు ఇస్తున్నారు. Loading charges is very minimal charges. So sand is free, ట్రాన్స్పోర్టేషనే. అది కూడా ఒక్కొక్క జిల్లాలో వేరే వేరే రకాలుగా ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ ఉన్నది కాబట్టి అందరికీ ఒకే స్టాండర్డ్ రేట్ని ఫిక్స్ చేసి ఉన్నారు. సో ఒక జిల్లా నుంచి ఇంకా ఒక జిల్లాకి కంపారిజన్ కూడా ఇంకా ఉండదు. సేమ్ ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ ఒక స్టాండర్డ్ రేట్స్ ఫిక్స్ చేసుకున్నారు. అప్ టు టెన్ కిలోమీటర్ ఏ వెహికల్ ఏంటి అనేసి చెప్పేసి చాలా డీటెయిల్ గైడ్లైన్స్ కూడా మనకు వచ్చింది. సో దాని ప్రకారం సిస్టమే కంప్యూటరే ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేసి మీరు ఇంత పే చేయాలి కూడా చెప్తుంది. ఇంకా ఒక మేజర్ థింగ్, మనం వెహికల్స్ ట్రాక్టర్స్ గతంలో ఆఫ్లైన్ చేసినప్పటికీ ఎక్కడ ఉన్నాయి మన వెహికల్స్, కరెక్ట్గా చెప్పిన లొకేషన్కి వెళ్తున్నాయా లేదా అని కూడా మనకు తెలియకుండా చాలా సందర్భాలు ఉన్నాయి. సో ఫిజికల్గా మనుషులు పంపించి వెరిఫై చేయాల్సి వచ్చింది. ఈసారి అన్ని జీపీఎస్ ఫిటెడ్ కాబట్టి మన పోర్టల్లోనే ఏ వెహికల్స్ వచ్చాయి, ఏ లోడ్ అయ్యాయి, ఎక్కడికి వెళ్తున్నాయని చెప్పేసి ఆన్లైన్ ట్రాకింగ్ చేయవచ్చు. ఆన్లైన్ ట్రాకింగ్ కోసం మనం కంట్రోల్ రూమ్ రెడీ చేసాము. కంట్రోల్ రూమ్లో డైరెక్ట్గా Kukunoor sand point view point కూడా మనకి ఇక్కడ లైవ్లో చూసుకుంటున్నాము. ఆల్రెడీ సీసీ కెమెరా ఫిట్ చేసాం కాబట్టి ఇప్పుడు దాకా లైవ్లో చూస్తున్నాము. రేపు నుంచి ఏ వెహికల్స్ వచ్చాయి, ఎక్కడెక్కడ వెళ్తున్నాయని చెప్పి మానిటరింగ్ సిస్టమ్కు కూడా ఒక కంట్రోల్ రూమ్ మనుషులు ఉన్నారు. సో వాళ్ళు కంటిన్యూస్గా twenty four into seven monitor చేసుకొని మన ఇచ్చిన వెహికల్ ఆ పర్పస్కి వెళ్తున్నాయి లేదా. రెండోది పర్పస్, ఎక్కువ బల్క్ కన్జ్యూమర్స్ కూడా శాండ్ అవసరం అవుతున్నాయి. మనకు చాలా కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అది కాకుండా విలేజ్లో కూడా హౌసెస్ అని చెప్పేసి కొంతమంది శాండ్ డిమాండ్ చేస్తున్నారు. సో జెన్యున్నెస్ వెరిఫై చేయడానికి కోసం పంచాయతీలో కూడా మీరు వెరిఫై చేసి కరెక్ట్గా జెన్యున్నెస్ చెప్పండి అని కూడా మనం సీఎం గారు మనకు ఇవ్వడం జరిగింది, గైడెన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం రేపు నుంచి మనం ఫ్రీ శాండ్ పాలసీ మనం ఇంప్లిమెంట్ చేస్తాము. సో నేను చెప్పిన రెండు నెంబర్లో ఎలా ఏ ఏ ప్రాబ్లం ఎవరైనా ఫేస్ చేస్తే రేపు ఫస్ట్ నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి ఏమైనా వెబ్సైట్ కానీ any issues anybody is facing, feel free to call us. మాకు ఇక్కడ twenty four into seven control room ఉంటుంది. అందులో కాల్ చేసి మీకు కంప్లైంట్ చెప్తే వెంటనే మేము రెస్పాండ్ అవుతాం.